Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా కురిచేడు మండలం పొట్లపాడు గ్రామంలో జరిగే జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. తనబద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. తనబుద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.